Welcome to our channel. ఈరోజు అయితే ఏంటి గిన్నె పెడతానని చూస్తున్నారా? ఈ గిన్నె దేనికంటే ఈరోజు స్ట్రాంగ్గా టీ పెడుతున్నానండి. స్ట్రాంగ్గా టీ పెడుతున్నాను. ఫస్ట్ కూడా షుగర్ అయితే కొద్దిగా వేసుకోవాలి. అందరూ అయితే వాటర్లో వేస్తారు, అలా వాటర్లో వేయకూడదు. ఇది స్ట్రాంగ్గా ఉండాలంటే కంపల్సరీ ఇలానే పెట్టుకోవాలండి. షుగర్ కొద్దిగా వేసుకున్న తర్వాత టీ పొడి నేను 3 రోజెస్ తీసుకున్నాను. 3 రోజెస్ టీ పొడి తీసుకున్నాను. నేనైతే 2 కప్స్కి ప్రిపేర్ చేస్తున్నాను. 2 కప్స్కి 3 టేబుల్ స్పూన్స్ ఏమో షుగరు, 2 స్పూన్స్ ఏమో టీ పొడి తీసుకున్నాను. కొంచెం బాగా అటు ఇటు కలపాలండి. కొంచెం పాకంలా వచ్చేసరికి కొంచెం అటు ఇటు కలిపితే కొంచెం టీ పొడి కషాయం అనేది దిగుద్ది. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బాగా మరగనివ్వాలి. చూడండి, వెంటనే కలర్ వచ్చేస్తుంది ఇది. ఎందుకంటే ఆల్రెడీ టీ పొడి షుగర్లో దిగింది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు కలర్ అనేది బాగా వెంటనే మరిగిపోయి కలర్ అనేది వచ్చేస్తుంది. దీంట్లో 2 ఇలాచీ కూడా వేసుకోవాలండి. ఇలాచీ దేనికంటే ఫ్లేవర్కి, ఇలాచీ ఫ్లేవర్కి ఇలాచీ వేసుకుంటే టీ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది, బాగుంటుంది. టీ తాగిన వారు కూడా టీ తాగాలనిపిస్తుంది. టీ ఫ్యాన్స్ అందరూ ఎవరున్నారో అందరూ లైక్ చేసుకోండి. మనం 4 అయ్యేసరికి గబగబా మా ఎర్లీ మార్నింగ్ టీ తాగితేనే కానీ మైండ్ సెట్ బాగోదనుకుంటారు. అలాంటి వాళ్ళందరూ టీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కంపల్సరీ లైక్ చేసి చూడండి. ఇలా టీ కూడా ట్రై చేసి చూడండి, మర్చిపోకండి అసలు. చూడండి, మరిగిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొక 2 ఇలాచీలు తీసుకోవాలి. పాలేసి మరిగిన తర్వాత 2 ఇలాచీలు తీసుకుంటే ఆ ఫ్లేవర్కి టీ తాగాలనిపిస్తుంది. చూడండి, కొంచెం బాగా మరగనివ్వాలి. ఎంత మరిగితే టీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇంకొక ఇలాచి వేసుకుని కొంచెం మరిగించిన తర్వాత కప్పులు వేసుకుని ఆ టీ తాగితే మాత్రం సూపర్ బండి. Thank you friends, bye bye.